హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేను మీ పద్మ. హెల్త్ బాగాలేక క్లాసెస్ వీడియోస్ పెట్టడం కొంచెం లేట్ అయిందండి. ఈ వీడియోలో మీకు నేను షోల్డర్ పైన ఇలా పట్టీలాగా రావడానికి బాడీని ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. లైనింగ్ వేసి స్టిచ్ చేసుకునే ఫ్రాక్ అయితే లోపల ఖర్చులు కూడా కనిపించకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు నీట్గా వచ్చేస్తుంది. మన క్లాసెస్ వీడియోస్లో ఫ్రాక్ కటింగ్ ఎలా చేసుకోవాలో మీకు క్లియర్గా వీడియోస్ చేసి చూపించాను కదా. ఆల్రెడీ ముందు వీడియోస్లో చూపించినట్లుగానే కొలతలన్నీ యాజ్ it ఈజ్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు నేను 3 ఇయర్స్ బేబీ మెజర్మెంట్స్ పెట్టి చూపిస్తాను. మీరు మీకు కావాల్సిన మెజర్మెంట్స్ ప్రకారం ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ జిప్ వేయడానికి ఇలా ఎక్స్ట్రా క్లాత్ను వదిలేస్తున్నాం కదా, మన వీడియోస్ని ఫాలో అవుతున్న వాళ్ళందరికీ ఈ విషయం తెలుసు. దాన్ని నేను ఇలా లోపలికి ఫోల్డ్ చేసి మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను. మీ సైజుకు తగినట్టుగా మెజర్మెంట్స్ అన్నీ నార్మల్గానే డ్రా చేసుకోవాలి. ఫ్రాక్ నీట్గా పర్ఫెక్ట్గా రావాలి అంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుంది. అవేంటో ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఇలా మెజర్మెంట్స్ అన్నీ డ్రా చేసుకున్న తర్వాత నెక్ డీప్ తీసుకునేటప్పుడు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న మెజర్మెంట్స్లో 3 ఇంచెస్ నెక్ డీప్ ఉంది. నేను 2.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్ డీప్ తీసుకున్న దగ్గర నుంచి చంక వరకు ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం నార్మల్గా నెక్ విడ్త్ ఎంతైతే తీసుకుంటామో అంత తీసుకుని మార్క్ చేసుకోవాలి. నెక్ వెడల్పు తీసుకుని మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి షోల్డర్ పైన అటాచ్ చేసే పట్టీ వెడల్పు ఎంతైతే ఉంటుందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక దగ్గర మార్కింగ్ని ఇలా కలిపేస్తే షోల్డర్ జారిపోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం నెక్ దగ్గర స్ట్రైట్గా కావాలంటే ఇలానే ఉంచుకోవచ్చు, లేదంటే నెక్ని ఇలా కొంచెం చిన్నగా మార్క్ చేసుకోవచ్చు. ఇంత చిన్న విషయాన్ని ఇంత క్లియర్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే చాలామంది ఫుల్ షోల్డర్ మెజర్మెంట్స్ తీసుకుని స్టిచ్ చేసేటప్పుడు దానికే షోల్డర్ పట్టి అటాచ్ చేస్తూ ఉంటారు. దానివల్ల షోల్డర్స్ జారిపోతూ ఉంటాయి. ఇలా నేను చూపించినట్లుగా ఒక్కసారి కటింగ్ ట్రై చేసి చూడండి, నీట్గా చక్కగా పట్టినట్టుగా వస్తుంది డ్రెస్. ఈ వీడియోలో నేను కటింగ్ మాత్రమే చూపించాను. మీలో ఎవరికైనా ఇలాంటిది స్టిచ్ చేసుకోవాలి, పర్ఫెక్ట్గా రావాలి అంటే స్టిచ్చింగ్ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. కటింగ్ అయిపోయింది కదా అని వీడియోని స్కిప్ చేయకండి. సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో అర్థమయ్యేలాగా చూపిస్తాను. మీకు అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి. ఇలాంటి ఫ్రాక్స్ పెద్దవాళ్ళు స్టిచ్ చేసుకునేలా ఉంటే బ్యాక్ ఓపెన్ పెట్టకపోయినా పర్వాలేదు, చిన్నపిల్లలకి మాత్రం కంపల్సరీ బ్యాక్ ఓపెన్ పెట్టాలి. ఈ పీసెస్ను ఒకసారి సెట్ చేసి చూపించిన తర్వాత ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను.
షోల్డర్ పైన వేసే పట్టీ లెంత్ ఎంత తీసుకోవాలో మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. 2.5 ఇంచ్ నెక్ డీప్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ అండ్ బ్యాక్ కలిపి 5 ఇంచెస్ అవుతుంది. స్టిచ్ చేసేటప్పుడు ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఫ్రంట్ బ్యాక్ కలిపి ఒక 1 ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే టోటల్గా నేను ఇక్కడ 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. స్టిచ్ చేసిన తర్వాత ఇలా వస్తుంది కాబట్టి ఫ్రంట్కి బ్యాక్కి కలిపి లెంత్ ఒకటేసారి తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. కటింగ్ చేసుకునేటప్పుడే ఈ పట్టీ విడ్త్ కాకుండా ఎక్స్ట్రా స్టిచ్చింగ్కి ఖర్చుల కోసం క్లాత్ వదిలేసుకోవాలని చెప్పాను కదా. ఇప్పుడు ఇలా లైనింగ్ వేసి స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఖర్చులు కూడా బయటికి కనిపించకుండా చక్కగా ఇలా ఫినిషింగ్ నీట్గా ఉండేలాగా రెడీమేడ్ కంటే మంచి లుక్ వచ్చేలాగా మనం స్టిచ్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా కొత్త మోడల్ ఫ్రాక్స్ కుట్టుకోవాలి అంటే కటింగ్ ఎలా చేసుకోవాలో అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను కటింగ్ చేసి చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.